జై హింద్ కమాండోస్. ఈ video Agnipath army navy air ఫోర్స్కి prepare అవుతున్న మరియు పారా స్పెషల్ ఫోర్సెస్ అంటే సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ వాటికి ప్రిపేర్ అవుతున్న young dynamic girls and బాయ్స్కి మేము చెప్పాలనుకున్న ఒక చిన్న వీడియో అనమాట ఇది మీకోసం. సో ఎవరైతే ఫస్ట్ అనుకుంటారు కదా, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, తర్వాత ఈ స్నాపుల్లో, ఇన్స్టాగ్రామ్లో చూసి హీరోలని హీరోయిన్లు చూసి నేను కూడా ఆర్మీ డ్రెస్ చేసుకోవాలి, నేను కూడా వెళ్ళిపోవాలి ఆడికి, నేను కూడా చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అంత ఈజీ కాదు నాన్న. సో మీరు ఫస్ట్గా ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు ఆ జాబ్కి సపోజ్ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకో, ఆ జాబ్కి మీ ఎలిజిబిలిటీ ఏంది, సపోజ్ మీ స్టడీ ఎంత ఉండాలి, సబ్జెక్ట్లో ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ ఉండాలి, దాంతోపాటు మీరు ఏ ఏ దానికి ఎలిజిబిలిటీ ఉన్నారు, అయితే ఆర్మీలో అయితే దేనికి ఎలిజిబుల్, నేవీలో దేనికి ఎలిజిబిలిటీ ఉన్నారు, ఎయిర్ ఫోర్స్లో దేనికి ఎలిజిబిలిటీ ఉన్నారు, అది ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి, ఏది స్టడీ పరంగా. నెక్స్ట్ ఇది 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 క్లారిటీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పర్సనాలిటీ విషయంలో అయితే మీ హైట్ ఎంత ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి, ఓకేనా. ఇది సెకండ్ పార్ట్. ఈ రెండు పార్ట్లు మీరు క్లియర్ అయిపోయిన తర్వాత థర్డ్ వచ్చేసి మెయిన్ ఏంటంటే మెడికల్. మెడికల్ దీంట్లో 17 రకాల మెడికల్ టెస్టులు ఉంటాయి. Army, navy, air force, CISF, BSF, ITBP, RPF, any central జాబ్కి 17 రకాల టెస్టులు ఉంటాయి. సో ఈ 17 రకాల మెడికల్ టెస్ట్లో మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా మెయిన్ పార్ట్ అనమాట ఇది మెడికల్. ఎందుకంటే చాలా మంది నేను ఇప్పటికి 10 ఇయర్స్ డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ ఇవ్వబట్టి, సో మెడికల్ నేను కూడా 14 టైమ్స్ మెడికల్ ఫెయిల్ అయిపోయినా, 7 times main medical, 7 times re medical fail అయిపోయినా. సో నాకు తెలుసు అనమాట, ఒక డాక్టర్ నాకు ఎక్కువ తెలుసు అనమాట, ఎందుకంటే నేను అన్నిసార్లు ఫెయిల్ అయిపోయాను కాబట్టి నాకు బాగా తెలుసు. కాబట్టి థర్డ్ పాయింట్ ఈ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్లో థర్డ్ పాయింట్ అయిన మెడికల్కి మాత్రం మీరు కంపల్సరీగా ఈ 17 టెస్టుల్లో మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, మీ దాంట్లో ఫిట్ ఉన్నారా లేదా, లేదా చిన్న చిన్న మేజర్ చిన్న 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 ప్రాబ్లమ్స్ ఏదైనేమో అవి మీరు రికవరీ చేసుకొని మళ్ళీ వాళ్ళు ట్రై చేయండి. ఆర్మీ జాబులు, మిగతా ఈ air force, army, navy, air force, CRPF వాటికి ట్రై చేయండి. కానీ మెడికల్ ఫిట్ లేకుండా, కానీ కంపల్సరీగా మెడికల్ ఫిట్ లేకుండా మీరు ట్రై చేయడం వల్ల ఉపయోగం లేదు, బాధపడడం తప్ప. కాబట్టి మీకు తెలిసిన లేదా మీకు నియర్ బైలో ఉన్న ఒక డిఫెన్స్ అకాడమీలో వెళ్ళి ఫస్ట్ మెడికల్ టెస్ట్ చేయించుకోండి, ఓకేనా. లేదా సజెషన్ మీరు నన్ను అడిగినా సార్ నేను సజెస్ట్ చేస్తాను. ఒక మంచి అకాడమీకి వెళ్ళి ఎక్కడ ఉంది సార్ మంచి అకాడమీ అంటే అకాడమీ అని చెప్పండి నేను. సో మెడికల్ టెస్ట్ ఎక్కడ బాగా చేస్తానని చెప్పగలుగుతాను నేను, ఓకేనా. నేను మ్యాక్సిమం నెక్స్ట్ సమ్మర్ కల్లా ఒక మెడికల్ టెస్ట్ సంబంధించి చిన్న క్యాంప్ పెట్టాలనుకుంటున్నా. దానికి మీకు అందరికీ ఇంటిమేట్ చేస్తా, యూట్యూబ్లో వీడియో పెడతా. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అవి కూడా జస్ట్ ఒక 100 రూపీస్ తీసుకుని మాత్రమే పెడతా, ఎందుకంటే నా లెక్క ఎవరు బాధపడకూడదు అనేది నా డ్రీమ్. సో నాకు ఎవరు అప్పుడు చెప్పేటోళ్ళు లేరు, నేను అంత ముందుకు వెళ్ళలేకపోయినా ఈ జాబుల్లో. సో కాబట్టి నా లెక్క ఎవరు బాధపడకూడదు. సో బాధ అనిపిస్తున్న మరుక్షణంలో నేను మీకు గుర్తు రావాలి, నాకు నాని అన్న ఉండు సజెషన్ తీసుకోవాలని చెప్పేసి.
ముందు జాబులకి ప్రిపేర్ కావాలంటే మీరు నాలుగు పార్ట్స్లో ఫిల్ అయి ఉండాలి. ఒకటి, ఆ జాబ్కి మీ స్టడీ క్రైటీరియా ఎట్లా ఉంది, అదొకటి కావాలి. సెకండ్ వచ్చేసి ఫిజికల్గా మీరు ఎలిజిబుల్ ఉన్నారు లేదా. ఫిజికల్గా అంటే సో రన్నింగ్ అనేది సెకండరీ, తర్వాత ప్రాక్టీస్ చేసిన వచ్చేసిద్ది. కానీ ఫిజికల్గా అంటే హైట్, పర్సనాలిటీ మీకు ఉందా లేదా, దానికి ఎలిజిబిలిటీగా. థర్డ్ వచ్చేసి మెడికల్ టెస్ట్. ఫోర్త్ వచ్చేసి ఆ సబ్జెక్ట్లో పాస్ పర్సంటేజ్ మార్క్స్ ఉంటాయన్నమాట. కొన్ని ఫిజిక్స్లో, మ్యాథ్స్లో, కెమిస్ట్రీలో ఎన్ని మార్క్స్ ఉండాలని చెప్పేసి. ఈ నాలుగు కనుక మీరు ఈ నాలుగు కనుక పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు మీరు ఆ జాబులకి 100కి 100% ట్రై చేస్తే 200% మీకు జాబ్ వస్తుంది. ఇది నా సజెషన్, ఒక 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. సో చాలా మంది పిల్లల దగ్గర ట్రైనింగ్ వచ్చారు. ట్రైనింగ్ వచ్చేసి వాళ్ళు మెడికల్ అన్ఫిట్గా ఉండి ఆయన ట్రై చేస్తామని చెప్పేసి చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు. చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు అనమాట. కానీ దయచేసి అలాంటి వాటికి మీరు ఎంకరేజ్మెంట్ చేయొద్దు, ఓకేనా? జీవితం చాలా చిన్నది, ఓకేనా? మీకు నచ్చిన వేలో మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. రావట్లేదా, ఇంకో వే చూడండి. అవకాశాలు మన కోసం కొన్ని బోల్డ్ అని ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఫస్ట్ ఈ నాలుగిట్లో ఎలిజిబిలిటీ తీసుకున్న తర్వాత మీరు ఏ ఏ అకాడమీకి వెళ్ళాలి, ఎక్కడ ప్రాక్టీస్ చేయాలి, ఏ జాబ్కి చేసుకోవాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది క్లారిటీగా. అప్పుడు మీరు దానికి 100కి 100% ఎలిజిబుల్ అవుతారు. 100% ప్రాక్టీస్ చేయండి, 200% మీకు ఉద్యోగం వస్తుంది. ఈ వీడియో నేను మీకు కావాలని టైం మరీ స్పెండ్ చేసి మరి నీకు వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ట్రై చేయాలి, కానీ ట్రై చేయాలనుకున్నప్పుడు కన్నా దానికన్నా ముందు మనకి దానికి ఎలిజిబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. దాని తర్వాత మీరు ట్రై చేయాలి. అప్పుడు 100% రిజల్ట్ మీకు వస్తుంది. మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. నా దేశం గర్వపడిద్ది, మిమ్మల్ని చూసి నేను గర్వపడతా, ఓకేనా? ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మరియు సిఆర్పిఎఫ్, సిఎస్ఎఫ్ ఈ ఉద్యోగాలు డబ్బుల కోసం చేసేటివి కావు. ఒక గొప్ప ప్రాణత్యాగం, ఒక గొప్ప ప్రాణత్యాగం కోసం చేసే ఉద్యోగాలు, ఓకేనా? ఓకేనా? జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. నా వీడియోస్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?